ఉదయం 10 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు 12 గంటల పాటు సంగీత సినీ సౌరభాల కార్యక్రమం 18వ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి, ఆత్మీయ అతిథిగా విచ్చేసిన శ్రీమతి డాక్టర్ పరుచూరి విజయలక్ష్మి గారు, వారు ఫౌండర్ అండ్ ప్రెసిడెంట్ మహానటి సావిత్రి సాహిత్య సాంస్కృతిక కళాపీఠం సంక్షేమ సంఘం విజయవాడ వారు. వారు ఇప్పుడు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొంటారు. అలాగే ఈనాటి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని శ్రీమతి సిహెచ్ శ్రీ గారు మ్యూజిక్ టీచర్గా వర్క్ చేస్తున్నారు. వారు విజయవాడలో. వారు కీర్తిశేషులు ఘంటసాల గారి ముని మనవరాలు. వారి అమృత హస్తాలతో ఈ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అలాగే ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎందరో గాయని గాయకులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాము. శ్రీమతి సిహెచ్ శ్రీ గారు జ్యోతి ప్రజ్వలన చేస్తున్నారు. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వ సమోహం దీపేన సాధ్యతే సర్వం దీపరాజా నమోస్తుతే. ఇది మన భారతీయ సంస్కృతి, మన సంప్రదాయం. మనం ఏ శుభకార్యాన్ని తలపెట్టినా ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాలకు శుభారంభం పలుకుతాం. మనం ఈనాటి ఈ కార్యక్రమానికి శ్రీమతి సిహెచ్ శ్రీ గారు ఈ జ్యోతి ప్రజ్వలన గావించి శుభారంభం పలికారు. అలాగే ఈనాటి ముఖ్య అతిథి, ఆత్మీయ అతిథిగా విచ్చేసిన శ్రీమతి పరుచూరి విజయలక్ష్మి గారు కూడా ఈ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొని దీన్ని శుభప్రదం చేశారు. అలాగే ఈనాటి గాయనీమణులు కూడా, గాయని గాయకులు గాయనీమణులు విచ్చేసి ఉన్నారు. వారు కూడా ఈ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేసినందుకు అందరికీ మరొక మారు ధన్యవాదాలు చేస్తూ జ్యోతి ప్రజ్వలన గావించి ఈ కార్యక్రమానికి శుభారంభం పలుకుతున్న శ్రీమతి సిహెచ్ శ్రీ గారికి మా సంస్థ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని నిర్వహించి ఈ కార్యక్రమానికి శుభారంభం పలుకుతున్న ఎంతోమంది ప్రముఖులు, గాయనీమణులు, ఈనాటి ఆత్మీయ అతిథి గారు, అలాగే ఘంటసాల గారి మనవరాలు శ్రీ గారు, వీరందరికీ కూడా మరొక్క మారు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాం. డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారి చిత్రపటానికి ఘంటసాల గారి మనవరాలు శ్రీ గారు పూలమాలాంకృతం చేస్తున్నారు. పుష్పాలతో వారికి నివాళులు అర్పిస్తూ ఉన్నారు. అలాగే విచ్చేసినటువంటి పెద్దలు, ప్రముఖులు, మన కార్యకర్తలు అందరూ కూడా విచ్చేసి శ్రీ నాగేశ్వరరావు గారి చిత్రపటానికి ఈనాటి గాయనీమణులు కూడా నాగేశ్వరరావు గారి చిత్రపటానికి పూలతో వారి నివాళులు అర్పిస్తున్నారు. మరి కొద్దిసేపట్లో మన కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం.
అందరికీ ఒక చిన్న విన్నపం. ఇదే ఆవరణలో కీర్తిశేషులు ఘంటసాల గారు, అలాగే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గార్ల విగ్రహాలు ఆవిష్కరింపబడ్డాయి. మనం కూడా ఈనాటి ఈ కార్యక్రమానికి వారిని వారి ఆశీస్సులు తీసుకొని వారిని పూలమాలాంకృతం చేసి ఇక్కడికి వచ్చి మళ్ళీ మన కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. దయచేసి అందరూ కూడా కిందికి దిగవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
Sir sir sir
నాకు కుదరదు, వేరే పనిలో ఉంది.
అమ్మ పూలు వేయండి.
హలో,
అటు అటు బాలసుబ్రహ్మణ్యం గారు
చెప్పు. ఇక్కడే ఉన్నా కదా, నేనే పోతాను, మీరు రండి. మీరు దాని వాళ్ళు మీరు లేకుండా మాదే ఉంది.
రండి.
మేము ఉంటాం. కర్త కర్మ క్రియ అంతా డప్పు సీనోను నూరా, నేను తిట్టేది మీ ఇద్దరిని. తగిలిచ్చారు ఇంకెళ్ళారు చూడండి, పిలుచుకొని వచ్చి నేను అది ఇద్దరు డయాస్ మీద పిలిచండి. ఘంటసాల బాలసుబ్రహ్మణ్యం.
ఫోటో సార్, సార్ ఒకసారి ఇటు చూడండి
ఈ చేత్తో పట్టుకునేవాడిని ఇంకొకళ్ళు వేస్తారు.
సార్, పట్టుకొని ఇటు చూడండి.
రవి మాస్టర్ గారు ఆయన వేస్తారు, మీరు నిలబడండి.
ఓకే, thank you. ఇటు చూడండి సార్ ఒకసారి వేసిన తర్వాత.
ఇద్దరు నిలబడండి.
మాస్టర్ ఇటు చూడండి సార్, ఇటు చూడండి సార్.
మూడో జనరేషన్
సార్ జెంట్స్ అంత ఇటు చూడండి.